నెల్లూరు జిల్లా కోవూరు సర్కిల్ పోలీస్ స్టేషన్ నందు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని రౌడీ షీట్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ, మీలో ఎవరైనా గొడవలకు వెళ్లినా మీపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. రౌడీ షీటర్ ఎవరైతే ఉన్నారో వారు యాక్టివిటీస్ మీద ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నిఘా పెట్టడం జరిగిందని తెలిపారు. వారి యాక్టివిటీస్ మీద మరలా నేరాలు చేయకుండా ఉండేందుకు వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని, పిల్లలు ఫోన్లు వాడేటప్పుడు వారి మీద తల్లిదండ్రులు, స్కూల్ ఉపాధ్యాయులు నిఘా ఉంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ డీఎస్పీ శివప్రియ, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బంది ఉన్నారు.
ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లోనూ రౌడీ షీటర్స్ యాక్టివ్గా ఉండి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ లైవ్లీహుడ్, వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కోవూరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న ఐదు పోలీస్ స్టేషన్లోని రౌడీ షీటర్స్ అందరినీ ఇక్కడ అసెంబ్లీ చేసి వాళ్ళ యాక్టివిటీ, వాళ్ళ దినచర్యలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ కరెంట్ డూయింగ్స్ ఎలా ఉన్నాయి దాని మీద విచారించడం జరుగుతుంది. ముఖ్యంగా క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, చిల్డ్రన్ మీద, అలానే రౌడీ యాక్టివిటీస్ మీద దృష్టి పెట్టి వాళ్ళు రిపీటెడ్గా నేరాలు చేయకుండా వాళ్ళ మీద కంట్రోల్ పెట్టే నిమిత్తం కౌన్సిలింగ్కి పిలవడం జరిగింది. ముఖ్యంగా మేము డిపార్ట్మెంట్ పరంగా తీసుకునే చర్యల భాగంగా నేరాలు కంట్రోల్ అవటాని కోసం, అలానే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు క్రైమ్ కంట్రోల్తో పాటు ఏదైనా వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి కోసం ఈరోజు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లల మీద జరిగే లైంగిక దాడుల కేసులో కావచ్చు, అలానే మర్డర్ కేసు, అలానే అసాల్ట్ కేసుల్లో కూడా పలువురు మీద రౌడీ షీట్ గతంలో ఓపెన్ చేయడం జరిగింది. రీసెంట్గా కూడా పోక్సో కేసులో కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ రౌడీ షీటర్స్ మేము వాళ్ళందరికీ కౌన్సిలింగ్లో భాగంగా నేరాలకు ఫర్దర్గా పాల్పడకుండా సమాజంలో సత్ప్రవర్తనతో కలిగి ఉండాలని చెప్పి చెప్పి కోరడం జరిగింది. ఈరోజు అందరిని పిలిచి మాట్లాడడం జరిగింది.